Hello friends, welcome back to our channel. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆరో అవతారమే పరశురాముడు. పరశురామ అంటే పార్శుతో రాముడు. ఈయన ఆయుధం గొడ్డలి. ప్రసేనాజిత్ కుమార్తె రేణుక భృగువంశీయులైన జమదగ్ని దంపతులకు ఐదో కుమారుడిగా జన్మించాడు. లక్ష్మీదేవి అవతారమైన ధనవిని పెళ్లి చేసుకున్నాడు. కొన్ని గ్రంథాల ప్రకారం ఈయన ఎప్పటికీ అమరుడు. ఇప్పటికీ తాను భూమిపై ఉన్నట్లు చాలామంది నమ్ముతారు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుల గురువు పరశురామునిగా పలు గ్రంథాల్లో ప్రస్తావించబడింది. దుష్టులను శిక్షించేందుకు, ముఖ్యంగా చెడ్డవారిని హైహ్యవంశీయులను నాశనం చేసేందుకు పరశురాముడు అవతరించాడు. ఈ వివరాలన్నీ స్కంద పురాణం, విష్ణు పురాణం, హరివంశ, భశివ పురాణాల్లో వివరించబడ్డాయి. పరశురాముడు రుద్రుడు, నారాయణుడు ఇద్దరికీ అవతారంగా పరిగణిస్తారు. ఈయన తండ్రి ఆదేశం మేరకు కన్న తల్లినే చంపుతాడు. అంతేకాదు, తన గొడ్డలితో క్షత్రియులను ఇరవై ఒక్కసార్లు నాశనం చేశాడు. అందుకే ఆయన్ని హైహేయ వంశానికి చెందిన క్షత్రియుడు అని పిలుస్తారు. ఇప్పటికీ భూమిపైనే చిరంజీవిగా ఉన్నారని చాలామంది నమ్మకం. త్రేతాయుగంలో జన్మించిన, హిందూ మతంలో జన్మించిన ఏడుగురు అమరవీరులలో ఈయన కూడా ఒకరు. తను పుట్టుకతో బ్రాహ్మణుడు అయినప్పటికీ క్షత్రియుల దూకుడు, ధైర్యం ఉన్నాయి కాబట్టే తనకి బ్రహ్మక్షత్రియ అనే పేరొచ్చింది. హరివంశ పురాణం ప్రకారం కర్తవీర్య అర్జునుడు రాజు. ఈయన మాహిష్మతి సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఈ సమయంలో ఆయన చాలా కష్టాలు పడ్డారు. ఈ కాలంలో ఎంతగానో బాధపడిన ప్రజలు తమ ధరణిని క్షత్రియుల క్రూరత్వం నుంచి భూమిని, జీవులను కాపాడటానికి శ్రీ విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు ధరణికి సాయం చేసేందుకు విష్ణువు పరశురాముని పేరుతో రేణుక జమదగ్ని దంపతులకు జన్మించారు. వీళ్ళను సంహరించి ప్రజలను క్రూరత్వం నుంచి కాపాడారు. పరశురాముడు యుద్ధరంగంలో ఎంతో నైపుణ్యం కలవాడు. అందుకే ఇరవై ఒక్కసార్లు భూమి మీద అవనీతి యోధులను ఒంటరిగా మట్టి కరిపించాడు. పరశు అంటే గొడ్డలి అని అర్థం. పరశురామునికి ఆయుధాలపై అద్భుతమైన పట్టు ఉండేది. ఈయన పరమేశ్వరుణ్ణి మెప్పించేందుకు కఠినమైన తపస్సు చేశాడు. తన ఆధ్యాత్మిక గురువు శివయ్యగా చెప్పుకున్నాడు. తన నుంచి గొడ్డలిని వరంగా పొందాడు. ఆ తర్వాతే తనకు పరశురామునికి పేరొచ్చిందని పురాణాలలో పేర్కొనబడింది. పరశురాముడి తల్లి రేణుక ఎంతో అంకిత భావం కలది. బంకమట్టితో నీటిని సేకరించడం ఆమె శక్తి, నమ్మకానికి నిదర్శనం. కుండతో నీరు నింపుతుంటే ఆకాశంలో గాంధర్వ రథం ప్రయాణిస్తున్న సమయంలో ఒక్క క్షణం కోరికలకు లోనైంది. దాని ఫలితంగా ఆ కుండ నీటిలో కరిగిపోయింది. తన యోగ శక్తుల ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్న భర్త ఆవేశంతో తన భార్యను చంపమని కన్న కొడుకు పరశురాముణ్ణి ఆదేశించాడు.
తను తప్ప ఈ పని ఎవరూ చేయలేరు. అందుకే తన తండ్రి చెప్పినట్లు తన తల్లి నలుగురు సోదరులను నరికేసినట్లు పురాణాల్లో ప్రస్తావించబడింది. ఆ తర్వాత ఆ తండ్రి రెండు వరాలు కోరుకోమన్నారు. ఆ వెంటనే తను తల్లిని అన్నలను బతికించమని కోరాడు. ఆ వెంటనే తండ్రి పరశురాముని కోరిక మేరకు వారికి తిరిగి ప్రాణం పోశాడు. ఇదిలా ఉంటే టూరిజం పరంగా పరశురాం కుంద్ అనే ప్రాంతం గురించి చాలామందికి తెలియదు. ఇక్కడ ప్రవహించే అందమైన లోహిత్ నది ఈ లోయ అందాలను రెట్టింపు చేస్తుంది. దీంతో ఈ ప్రాంతం అరుణాచల్ ప్రదేశ్లోని అత్యంత అందమైన టూరిస్టు కేంద్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.